ఓకే,
మా ఎవరమ్మా నువ్వు?
సో అదనమాట సంగతి.
సెక్యూరిటీ.
వాళ్ళ ముగ్గురిని సెలెక్ట్ చేశాను. వాళ్ళకు ఒక 4 క్వశ్చన్లు చెప్తాను. వాటికి కరెక్ట్గా ఆన్సర్ చెప్తే వాళ్ళకే 1,00,000 రూపాయలు ఇచ్చి పంపిస్తాను మీ సమక్షంలోనే. ఓకే, రెడీయా? సో పిలిచేద్దామా? సో ఫస్ట్ జోడి మీ అందరి కోసం వస్తున్నారు, Sudheer and Rashmi. Let's welcome.
హా డార్లింగ్ రా.
Yeah, ఏంది ఇది రష్మియా?
యా.
రే ఆయన సుధీరా మరి.
ఓకే, కూర్చోండి కూర్చోండి.
డార్లింగ్, ఈరోజు వాళ్ళు అడిగే 4 ప్రశ్నలు మనమే సమాధానం చెప్పాలా? ఈ గుంటూరు నుంచే 1,00,000 రూపాయలు మనమే గెలుచుకెళ్ళాలా?
గెలుచుకెళ్ళ డార్లింగ్, లవ్ you.
Sir నమస్తే సార్.
నమస్తే.
సార్ మిమ్మల్ని నాలుగే నాలుగు క్వశ్చన్లు అడుగుతాను.
అడుక్కో.
అడుక్కోకాదు సార్, అడగండి, కొంచెం రెస్పెక్ట్ ఉండాలి.
ఓకేరా, అడుక్కో.
ఫస్ట్ డే బాగుంది, First day. Okay sir, నాలుగే నాలుగు క్వశ్చన్లు అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
రెండు
రెండు కాదా? మరి అంటే
సహజీవనం, డేటింగ్ ఏమే
సార్ ఎందుకు సార్ నకల్లా కలుసుకుంటున్నారు?
అంటే మేము శ్మశానంలో వర్క్ చేస్తాం.
శ్మశానంలోనా? ఏం చేసింది సార్?
ఇది డప్పు కొడుతుంది, డ్యాన్స్ చేస్తా.
మీరు ఎంత భలే ఉన్నారు సార్. సరే సార్, మీ సెకండ్ క్వశ్చన్, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఎస్, అది భార్య భర్తలను అడగాలి.
మరి మీరెవరురా అంటే
సహజీవనం, డేటింగ్ ఏమే
ఏంటి నక్కరిసినట్టు అట్లా అరిచింది సార్? అడిగిన క్వశ్చన్కి ఆన్సర్లు చెప్పండి సార్, 1,00,000 రూపాయలు అసలే.
అడుక్కో.
మూడో క్వశ్చన్, మీకు పిల్లలు ఎంతమంది?
ఓ 10-12 మందిని కన్నా వదిలేసి పెట్టినాం.
10-12 మంది కానీ విడిచి చెప్పారా? ఎందుకు సార్?
సహజీవనం, డేటింగ్ ఏమే
అంటే ఆకొచ్చింది ఇప్పుడు మళ్ళీ ఆకొచ్చింది ఏంటి? పిచ్చి పిచ్చికుందా? Last and final question, answer చెప్పి కరెక్ట్గా ఆన్సర్ చెప్తే 1,00,000 రూపాయలు ఇస్తాను.
అడుక్కో.
ఓకేనా? మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా, మీ ఆవిడ హవా నడుస్తుందా?
పక్కింటి కాసుల కృష్ణంరాజు నడుస్తుంది.
ఆయన ఎందుకు నడుస్తుందిరా అంటే?
సహజీవనం, డేటింగ్ ఏమే
రేయ్ లే పోండ్రా ఇక్కడ నుంచి.
కప్పిస్తున్నారు.
కప్పు కాదు, అక్కడ పోయి అని
పదా, ఈయన ఇచ్చే కోళ్ళ కప్పు కోసం పద్ధతిగా పెళ్లి చేసుకోవాలా? డేటింగ్ చేసుకుని యూట్యూబ్లో పెట్టుకుందాం, మంచి రేటింగ్ అయినా వస్తుంది.
పద. ఏమే పద.
చి చి ఇలాంటి జోడీకి 1,00,000 రూపాయలు ఇస్తే నన్ను తిడతారు. సో అందుకే 4 క్వశ్చన్లు అడుగుతాను, మంచిగా సమాధానం చెప్పే వాళ్ళకే ఇస్తాను. సో వీళ్ళు కొంచెం ఈ జనరేషన్ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఉత్తమ భార్యాభర్తలు అవరేమో, అందుకే కొంతమందిని ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేశాను. కాకపోతే ఆ ముసలాడు కొంచెం చెవుడు, ఆ ముసలోడికి మాటలు రాదంట. మరి వాళ్ళు ఎలా అడగాలో ఏం అర్థం కావట్లేదు. ఒకసారి మీరు గట్టిగా చప్పట్లు కొడితే ముసలాడు వచ్చేస్తారు. Welcome.
ఇంతకీ ఎవరు నా ముసలాడు? నువ్వేనా?
మీరు
ముసలాడు వద్దు వద్దు అంటే గుంటూరు మొత్తం తిప్పుతుంటాడు.
అమ్మా అమ్మా
ఏమయ్యా మనం ఇక్కడ ఎందుకు వచ్చా? అందుకొచ్చావా? వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? ఓ అందుకొచ్చారా? ఈడెందుకు వచ్చాడు?
సగం ఆడడానికి వచ్చాను, కూర్చో.
ఏమంటున్నాడు?
ఓ
రే రారా ముసలోడు, ఇగో కూర్చోండి,
ఏమిటంటున్నాడు?
మూసుకొని కూర్చోమంటున్నాడు, కూర్చో.
ఓ
నువ్వు కొనుక్కుంటూ వస్తారు, మామూలుగా వచ్చినా అట్టే ఉంటారులే మీ మొహాలకి. ఇగో బామ్మా, ఓ 4 క్వశ్చన్లు అడుగుతా, 4 క్వశ్చన్లు ఆన్సర్ చెప్తే 1,00,000 రూపాయలు మీకే.
ఏమిటో
4 క్వశ్చన్లు అడుగుతా, 1,00,000 రూపాయలు.
ఏంటో ఏదో వాడు వాడు కొనుక్కొని వస్తున్నాడు.
నాలో నేను కొనుక్కుంటున్నాను.
ఓ
ఏం చెప్పాను నీ అమ్మకడుపు మాడ. సర్లే, ఇగో మీ ఫస్ట్ క్వశ్చన్, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఏమిటి
మీది లవ్ ఇగో లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
మన ఇద్దరం లవ్ చేసుకొని గుంటూరు నుంచి పారిపోదంటావా? నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి? అసలే రే మొగ్గును పక్కన పెట్టుకుని నిన్ను మాట్లాంటావా? చూసే వాళ్ళు ఏమనుకుంటారా?
ఒరేయ్
నీకు నాకేదో ఉందనుకుంటారు దరిద్రుడా.
ఓ ముసల్దా, ఓయ్
ఏమిటండి వాడు? ఓ లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నావా నాయనా?
ఏమండి, నేను గొంతు చించుకుంటే అర్థం కాలేదు, ఆ ముసలోడు పిండి కలిపి 4 చపాతీలు తిరగేస్తే అర్థమవుతుంది దీనికి.
ఓ ఆ రోజుల్లో లవ్లు ఎక్కడోనైనా పెద్దలు కుదిరిసిన పెళ్ళే.
ఆహా సరే, మీది సెకండ్ క్వశ్చన్, మీకు పిల్లలు ఎంతమంది?
ఏమిటి కొద్ది పెద్దగా చెప్పవయ్యా, చూసేవాళ్ళు చెవుడు అనుకోరు.
పిల్లలు ఎంతమంది?
నాతో పిల్లల్ని కడతావా?
ఏ
నోట్లో ఏంటంటే వాడి నిన్ను మాట్లాడుంటే బెల్లకొట్టు రాయలా కలిసి కిట్లో చేయకపోయినా ఇక్కడ పర్ఫార్మెన్స్ బాగా చేస్తున్నాడు.
చెయ్యి చెయ్యి.
ఓ పిల్లలు ఎంతమందిని అడిగావా నాయనా?
ఏ కాటేయడానికి దానికి సంబంధం ఉందే?
అయ్యా ఉంది ఉంది.
ఏంది?
ఆ విషయంలో ముసలోడు చాలా గ్రేట్.
ఏ
14 మంది దింపాడు కదా
పెద్ద ఒరే క్రికెట్ టీం కన్నా ఒక ముగ్గురు ఎక్స్ట్రా ప్లేయర్లు కూడా తింపావు కదరా.
ఆఫీస్కి పొమ్మంటే ఏదో అస్సలు పోవడం.
సర్లే, ఇగో మీ మూడో క్వశ్చన్, మీ ఇంట్లో హలో ఆ విగ్గు బాగానే ఉంది, పద్నాలుగు సరి చేసుకోకు, అర్థమవుతుందా? సరే, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి?
నోట్లో నోట్లో కొనుక్కొని చావపుట్టుకుని పెద్దగా చెప్పొచ్చు కదరా.
భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి?
ఏమిటండి ఏం మాట్లాడుతున్నావు?
భార్యాభర్త ఆగు, మేము వేయలేమా చపాతీలు ఎవడురారు? ఇగో చూడు,
ఏమిటి నీకు ఫైల్స్ ఉన్నాయా?
రోషని అమ్మ కడుపు మాడా, సరిగ్గా చూడు, ఇదిగో.
ఏంటి నరాల బలహీనత కూడా ఉందా? ఇక్కడే గుంటూరులో మంచి డాక్టర్ కూడా చూపించుకొని ఆయన తగ్గిపోదు.
ఒరే నాకు లేని పోడు రాగాలని అంటగడుతు, నువ్వు చెప్పరా. చెప్పు.
ఓ ఎవరు హవా నడుస్తుందో చూసావా? ఓ భార్య భర్త అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలంటున్నావా? ఇప్పుడు నా కోపం వచ్చిందనుకో ముసలోడు సైలెంట్గా ఉంటాడు.
ఓకే.
ముసలోడికే కోపం వచ్చిందనుకో ముసలోడే సైలెంట్గా ఉంటాడు.
ఓకే ఓకే, మంచిది. ఇగో last and final question, last and final. మీ ఇంట్లో నీ హవా నడుస్తుందా, మీ ఆయన హవా నడుస్తుందా?
ఏమిటి
చెప్పి సావురా, మీ ఇంట్లో ఎవరి హవా నడుస్తుంది?
ఏమిటి అర్థం కాలేదండి. అర్థం కాలా. అర్థం
అర్థమైంది, ముసలోడిదే నడుస్తుంది. వెళ్ళు వెళ్ళు. ఇగో లేకండి చెప్తా, పైకి లేకండి. మీ ఇద్దరు ఇలా స్ట్రైట్కి వెళ్ళారనుకో, పింఛన్ ఆఫీస్ వచ్చింది, 2500 పింఛన్ ఇస్తారు, తీసుకుని వెళ్ళండి. ఏ అనుకుంటే చెప్పా.
ఏమిటండి మూసుకొని వెళ్ళమంటున్నాడా? మూసుకొని వెళ్ళక నీతో కాపురం చేస్తాం అనుకున్నావా? ఆ మొహం చూసావా మున్సిపాలిటీ తొట్లాగా?
నాదన్న తొట్టే, అది మున్సిపాలిటీయే. పో పో. చి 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 చి, ఈ ముసలులతో కూడా పెట్టుకోకూడదండి. అందుకే ఉత్తమ భార్యాభర్తలు అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు అంటే కొంచెం ఉత్తమ భార్యాభర్తలా ఉంటారని చెప్పేసి వాళ్ళని సెలెక్ట్ చేసా. లాస్ట్ అండ్ ఫైనల్ జోడి. కాకపోతే వాళ్ళకి కొంచెం సిగ్గు ఎక్కువ, మీరేం అనుకోకండి. నేనైతే క్వశ్చన్లు అడిగేస్తాను వాళ్ళని. సో let's welcome ఉత్తమ భార్యాభర్తల్లో. రండి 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 సార్.
హలో బేబీ, నువ్వు వెళ్ళు బేబీ. బేబీ వెళ్ళు బేబీ. మైక్ లేదా?
కొత్తగా పెళ్ళి.
హలో బేబీ, నువ్వు వెళ్ళు ముందు, నువ్వు వెళ్ళరా.
లేదు, నువ్వే వెళ్ళు. నువ్వు వెళ్ళమని చెప్తున్నానా?
అంత ముద్దుగా చెప్తాను, వెళ్ళొచ్చు కదా.
సార్ సార్ కావాలంటే వెనక్కి వెళ్ళండి కొద్దిసేపు. రండి సార్.
రావాలి. నమస్కారం సార్.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చోండి సార్, ఇంకొద్దులే కానీ కూర్చో కూర్చో.
ఏయ్ నువ్వు కూర్చున్నావు ఏంటి?
నేను
నువ్వు కూర్చోరా.
నువ్వెందుకు వచ్చావు మధ్యలో?
బేబీ నేను చెప్తున్నా, నువ్వు కూర్చో.
నన్ను బేబీ అన్నావు.
రే మావిడితో నువ్వు వచ్చావు.
ఇది మాయావిడే,
ఎవడేమంటే సరిగ్గా చెప్పండి.
మాయావిడే. ఈ క్యారెక్టర్ నేనే చేస్తా. బేబీ నువ్వు కూర్చో,
ఒరే శాంతి స్వరూప్ కోసం ఏ రోజైనా కొట్టుకుంటారా మీరెట్టా? సర్లే కూర్చో.
బేబీ నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
నువ్వు కూర్చో.
యో కూర్చుంటారా కుక్కను కొట్టినట్టు కొట్టమంటారా?
I love you.
కూర్చోండి.
ఆయన చాలా మర్యాదగా చెప్తున్నా.
ఒరే నన్ను క్వశ్చన్లు అడగడేంట్రా ఏంట్రా?
ఇగో బేబీ ఇటు కూర్చో, అటు కూర్చో. అమ్మా ఎన్నిసార్లు చెప్తాను మా ఆవిడ కమల పిల్లలు చేసుకుంటే ఇదేనండి వచ్చే మిస్టేక్.
ఒరే ఒక నిమిషం.
ఇది చిన్నదే, పెద్దది ఇంటికాడ ఉంది, ఇద్దరు పిల్లలు వేసుకొని.
ఒరే ఎవరు?
ఆగా పెద్ద
కాదండి, 10th నా లవర్ అది, తర్వాత ఈయన చేసుకుంది.
ఒరే వాడి పెళ్ళం అంటున్నాడు కదా,
సారీ అండి, అతనికి మతి మరిపోతుంది. ఇతని పెళ్ళాన్ని నేనే, ఆవిడ మా ఇంటి పక్కన అమ్మాయి.
నీకు మద్దతుందేమో. ఇదే నా పిల్ల, ఇదే నా పిల్ల.
మీ పెళ్ళం అదేనా?
ఏ నా పిల్ల మైక్ తీసుకునే నా పిల్ల ఇదే.
మీ పెళ్ళం ఇదేనా? పోండి, నేను అడగట్లేదు కానీ.
అడగవా
ఒరే పోరా, నీకు మీకు ఏమంటే నెంబర్లు తీసుకొని చార్జ్ చేసుకోండి. నన్ను తప్పకండి.
బేబీ?
రెడీ. ఏ బేబీ లేదు.
ఏ
నాలుగు క్వశ్చన్లు అడిగితే ఆన్సర్ చెప్పి వెళ్ళిపో. మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఇది అమ్మ కడుపు మాడ నెంబర్ కావాలా నీకు? నేను ఇస్తాను. ఏమి నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ముందు నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పమని చెప్తున్నానా?
ఇదిగో పింక్ లిప్స్టిక్ అడగంగానే ఇచ్చాను కదా, నువ్వు చెప్పు. సార్ సార్ నమస్కారం సార్.
ఎవడో ఒకటి చెప్పండిలా, చెప్పు దిగిద్దాం. కూర్చో కూర్చో
నీ ప్లేస్, నీ ప్లేస్ అది.
కూర్చుంటా సార్.
కూర్చో. ఒరే ఆగరా కొంచెం. సెకండ్ క్వశ్చన్, మీకు ఎంతమంది పిల్లలు?
ఆడొస్తాడు. బేబీ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పురా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్పమని చెప్తున్నానా?
ఒరే ఒక్క నిమిషం. ఒరే నువ్వు ఎందుకు చెప్తారా వాడి పిల్లల గురించి? రే పోరా,
ఎక్స్ట్రా క్యారెట్.
నాకేం తెలుసు, నీకే తెలియాలి, దానికి తెలియాలి.
బేబీ నువ్వు చెప్పురా.
బేబీ నువ్వు చెప్పు బేబీ.
ఒరే పిల్లలంటే నువ్వు అటు ఇది ఇటు తిరిగితే ఏం పుడతారా పిల్లలు? కూర్చో.
నమస్కారం సార్.
నమస్తే, కూర్చో.
సార్
పోరా, నీకు దండం పెడతా, కూర్చోరా నాయన.
సార్
ఇగో మూడో క్వశ్చన్, భార్య. ఒరే ఒక నిమిషం, ఉత్తమ భార్యాభర్తలు జరుగుతుందా ఉత్తమ భార్యాభర్తలు జరుగుతుందా ఇక్కడ?
సార్ మీరు కొడతారని ఊరుకో.
ఏందిరా ఇది? ఎవడు అమ్మా నువ్వంటే చెప్పమ్మా, ఎవడమ్మా వాడు?
కొంచెం తాగు నాకు ప్లీజ్. ఏ బలవంతం చేస్తావేంట్రా?
సార్
ఎవడే ఈడు?
సార్ కూర్చోండి సార్.
సార్ ఇది నా పిల్లమే సార్, ప్లీజ్ నమ్మండి.
నేను నమ్ముతాను సార్, వాడు నమ్మట్లేదు, వాడు ఎవరికొరకే వస్తున్నాడు.
ఏ
అమ్మా
కాసులు కృష్ణమూర్తి గారు, కృష్ణరాజు గారు, సారీ అండి, నీళ్ళు కొట్టే వరకు అర్థం కాలేదు నాకు.
కృష్ణరాజు గారు అంటే ఆయన వస్తాడు మళ్ళీ ఇప్పుడు నీళ్ళు ఇయటానికి.
ఆడ ముక్కులో నీళ్ళు కొట్టాడు sir.
Last and final question.
ఇంత అందంగా నవ్వుతున్నాడు సార్. సారీ సార్, చెప్పండి. ఏంటి సార్ దురద పెడుతున్నా, నేను గోపుతాగా.
అవును సార్, దొరదా ఏడ కొడితే గోగుతా.
ఏ వాడంటే Sir.
Ready. Last and final question.
అడుక్కోండి.
అడుక్కుంటాంలే, ఇప్పుడు దాకా నువ్వు బాగానే అడుక్కున్నావు చూసాం. సర్లే కానీ లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా మీ ఆవిడ హవా నడుస్తుందా?
అబ్బా
అర్థమై
లేదు నాదే సార్. నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా.
నువ్వే చెప్పురా.
సార్ వాళ్ళిద్దరు చెప్పారు సార్, నా హవా సార్. ఒరే ఆ
ఏంటి సార్ ఈ రాంగ్ కనెక్షన్? ఇంత అద్భుతమైన అమ్మాయినిచ్చి
లక్ష రూపాయలకు ఇంకో లక్ష తోడేసి ఇస్తాను, నువ్వన్నా చెప్పే. ఎవడే నీ మొగుడు? నువ్వు నోరు తెరిస్తే కానీ లాగరే, నీ దండం పెడతాను చెప్పు.
అయ్యో నేనని చెప్పు,
తను చెప్తాడు.
మరి నీ చెప్పుడు ఇట్లాంటి అర్థమైంది.
నీ మొగుడిని నేనని చెప్పినయ్యా.
వీళ్ళకి ఇద్దరి కోసం ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి అమ్మా. ఓకే, మా ఉత్తమ భార్య భర్తలో మీరే సెలెక్ట్ అయ్యారు.
వీడి గురించి.